ఈరోజు మూడవ కంటైనర్షిప్ కోసం జరిగేటువంటి టాస్క్లే కాదు, హౌస్ మేట్స్ అందరూ కూడా ఎవరి వల్ల ఎంతైతే అంత బీభత్సమైన ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తున్నారు లైవ్లో. అందులోనూ విష్ణుప్రియ కొంత యాక్టివేట్ అయ్యింది అని అయితే అనిపిస్తుంది. రోజు రోజుకి ఈ వారం అయితే ఫస్ట్ డే ఆ నామినేషన్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలెడితే ప్రతిరోజు ఏదో కొంత మొత్తానికైతే డిఫరెంట్గా తన గేమ్లో అయితే మార్పు వస్తుంది అని అయితే అనిపిస్తుంది. ఇంతకుముందు ఎప్పుడో ఎక్కడో ఎవరి దగ్గర, ఇక ఒక పృథ్వీ దగ్గరనే, ఎందుకు డైరెక్ట్ చెప్పేద్దాం, పృథ్వీ దగ్గర మాత్రమే ఉంటుండేది, అక్కడే తిరుగుతుండేది. కానీ ఈ వారంలో కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతిరోజు కొంత కొత్తగా కనిపిస్తుంది. ఈరోజు ఇంకా చాలా అంటే చాలా ఎంటర్టైన్ చేస్తూ ఈరోజు తను చేసింది ఏంటంటే యాంకర్గా వెళ్తూ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తూ అసలు ఈ టికెట్ టు ఫినాలే ఎవరు వస్తారు, ఈరోజు గెస్టులు ఎవరు రాబోతున్నారు, ఈరోజు జరగబోయేటువంటి మరి టికెట్ టు ఫినాలేని ఎవరు గెలుచుకుంటారు, ఆల్రెడీ ఉన్నటువంటి Avinash rohiniలో ఎవరు గెలుచుకుంటారు, ప్లస్ ఈరోజు మూడవ కంటెండర్గా ఎవరు సెలెక్ట్ అవుతారు, అదేవిధంగా బ్లాక్ బ్యాడ్జీ ఆల్రెడీ విష్ణుప్రియకి అండ్ నబీల్కి వచ్చింది కదా, అదేవిధంగా ఈరోజు బ్లాక్ బ్యాడ్జీ ఎవరికి రాబోతుంది, మీరేమైనా చెప్పగలరా అని ఒక్కొక్క కంటెస్టెంట్ దగ్గరికి వెళ్ళి విష్ణుప్రియ అడుగుతూ చాలా ఫన్నీగా కన్వర్జేషన్ జరుగుతూ అలా ముందుకు వెళ్తుంది. అందులోనూ ఇవాళ శారీ కట్టుకొని ఉంది, చాలా అట్రాక్టివ్గా అయితే కనిపిస్తుంది విష్ణుప్రియ. ఇంతకుముందు ఏదో సపరేట్గా ఉంటూ అంత ఎక్కువ ఉండేది కాదు, కానీ ఈ వారం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే కొంత కలివిడిగా అందరితో కలిసిపోతూ ముందుకు వెళ్తుంది. ఇది 100% విష్ణుప్రియ ఫ్యాన్స్కి అయితే బీభత్సమైన గుడ్ న్యూస్ అని అనుకోవాలి. మరి మొత్తానికైతే మార్పు అయితే వస్తుంది, కలుస్తుంది, అందరితో కలుస్తుంది, ముందుకు వెళ్తుంది. ఈరోజు ఇట్లా యాంకర్గా తను తీసుకొని ఎట్లా ఏం చేయాలి, ఇది ఆలోచన రావాలి ఎట్లా కంపల్సరీ వచ్చి ఎవరు తీసుకుంటారు టికెట్ టు ఫినాల్ ఎవరికి రాబోతుంది, ఎవరికి రావట్లేదు అనే విధంగా ఇది తీసుకొని మంచి ఫన్నీ కన్వర్జేషన్లో బాగా చాలా 100% అయితే ఇది పేలుతుంది, బాగా వస్తుంది. నైట్ ఎపిసోడ్లో కూడా వస్తుంది, ఎవరైనా లైవ్లో చూడకపోతే అక్కడ కూడా కొద్దిగా అయినా ఖచ్చితంగా ఇస్తారు. అక్కడ మీరు చూసినప్పుడు అనిపిస్తుంది, అరే నిజమే కదా విష్ణు కంబ్యాక్ అయిందేమో, బాగా చేస్తుంది అనే విధంగా మీరు కూడా అనుకుంటారు. ఇక ఫైనల్గా చూసినట్లయితే ఎవరు అయ్యారు అంటే ఈ కన్ఫ్యూజన్ ఇదంతా సస్పెన్స్కి అయితే తెరదించుతూ ఆ ఫైనల్ రిపోర్ట్స్ అయితే మనకు తెలిసిన దాని ప్రకారం Nikhil 2 టాస్కుల్లోనూ గెలిచాడంట. 2 టాస్కుల్లోనూ చెలరేగిపోయాడు, 2 టాస్కుల్లోనూ గెలుపొందాడు. అదేవిధంగా పృథ్వీ కూడా బాగా ఆడాడు, తను కూడా ఫస్ట్ టాస్క్లో గెలిచాడు, కానీ సెకండ్ టాస్క్లో అయితే మధ్యలోనే గివ్ అప్ ఇచ్చాడు అంటున్నారు.
తర్వాతకి గౌతమ్, Prerana కూడా వాళ్ళు ఫస్ట్ టాస్క్లో కంప్లీట్ చేశారు. సెకండ్ టాస్క్లో కూడా వాళ్ళు రావడం జరిగింది. కానీ మరి Nikhil 2 టాస్కులు గెలిచిండు. 2 టాస్కులు ఫాస్ట్గా, అంటే గౌతమ్, పృథ్వీ, Prerana వాళ్ళు కూడా గెలిచారు ఫస్ట్ టాస్క్. కాకపోతే సెకండ్ టాస్క్లో కూడా గౌతమ్ నిఖిలే చాలా ఫాస్ట్గా చేశాడు. అంటే మనం ఇప్పుడు గత 2 రోజుల నుంచి చూసినట్టయితే ఎవరైతే ఫస్ట్ టాస్క్ని ఫాస్ట్గా, సెకండ్ టాస్క్ని ఫాస్ట్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకే ఈ కంటెండర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈరోజు విచిత్రంగా మరి 2 టాస్కులు గెలిచినటువంటి Nikhil చేతిలోకి వెళ్లకుండా కంటెండర్ బ్యాడ్జ్ అయితే Prerana చేతిలోకి వెళ్ళింది. మరి ఎందుకు వెళ్ళింది ఏంది అని కనుక మనం చూసినట్లయితే Nikhil క్లియర్గా చెప్పాడంట, నాకొద్దు కంటెండర్ బ్యాడ్జ్, నాకొద్దు అని అయితే తను చెప్పడం జరిగిందంట. దానికి కారణంగా వచ్చినటువంటి వితిక అండ్ పునర్నవి వాళ్ళు తర్వాత మాట్లాడుకొని ఫైనల్గా అయితే Prerana చేతికి ఆ బ్యాడ్జ్ ఇచ్చారనేది అయితే ఇది క్లియర్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అని కూడా చెప్పలేము. కానీ ఈ రకంగా Nikhil చేతికి ఎందుకు రాలేదు బ్యాడ్జ్ అంటే నిఖిలే రిజెక్ట్ చేశాడు, Nikhil నాకొద్దు అని చెప్పాడు అనే విధంగా అయితే తెలుస్తుంది. దాని కారణంగా ఇక వచ్చిన గెస్ట్ వాళ్ళ ఇష్టం, కంప్లీట్గా 2 గేమ్లు ఓడిపోయిన వాళ్ళకు కూడా ఇవ్వచ్చు బ్యాడ్జీ. ఎందుకంటే bigg boss క్లియర్గా చెప్తుండు, మీ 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 ఇష్టం, మీకు ఎవరు నచ్చితే వాళ్ళకి ఇవ్వండి అని చెప్తున్నారు. లేదు బ్లాక్ బ్యాడ్జ్ వీళ్ళకే ఇవ్వాలి, కంటెండర్ బ్యాడ్జ్ వీళ్ళకే ఇవ్వాలని అయితే చెప్పడం లేదు. Bigg boss చెప్పేది ఏంటంటే ఫస్ట్ టాస్క్లో ఎవరైతే గెలుపు పొందుతారో వాళ్ళకి సెకండ్ టాస్క్ ఆడేటప్పుడు కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనేది bigg boss చెప్పేది. కానీ ఫైనల్గా కంటెండర్ బ్యాడ్జ్ ఇచ్చేది అండ్ బ్లాక్ బ్యాడ్జ్ కూడా ఇచ్చేది అది వచ్చినటువంటి గెస్ట్ల చేతిలో వాళ్ళ ఇష్ట ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ 2 టాస్కులు గెలిచినా కూడా Nikhil దాన్ని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. తిరస్కరించిన కారణంగానే ఇటు Prerana కి ఇవ్వాల్సి వచ్చింది అనేది అయితే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది కాకుండా ఇంకొకటి, మరి తేజ అంత బాధపడడంలో ఏమైనా ఉందా? అతను నిజంగానే బాధపడుతుండా? ఎందుకు బాధపడాల్సి వచ్చింది? మరి అలా మరి తేజతో అంత క్లోజ్గా ఉన్నటువంటి గౌతమ్ తేజకి ఇవ్వకుండా Prerana తో ఆర్గ్యుమెంట్స్ అవుతున్నాయి. మరి వాళ్ళిద్దరి మధ్య కనెక్షన్ కూడా అంత ఏం లేదు, ఎప్పుడు చూసినా నిప్పు ఉప్పు అనేలాగా ఉన్నటువంటి వాళ్ళిద్దరిలో మరి గౌతమ్ Prerana కి ఇవ్వడానికి రీజన్ ఏంది అని కనుక చూసినట్లయితే, గౌతమ్ మొన్న జరిగినటువంటి ఫస్ట్ డే రోజు అప్పుడు సెలెక్ట్ చేసుకోవాల్సిన టైంలో తేజకు అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ తేజ ఆ రోజు జరిగినటువంటి టాస్కుల్లో 2 టాస్కుల్లోనూ అంతగా పర్ఫామ్ చేయలేదు. తను రెండు టాస్కుల్లో కూడా ఫెయిల్ అయిపోయాడు. ఒక దశలో నాకే వస్తుందేమో బ్లాక్ బ్యాడ్జీ అని అనుకొని వాళ్ళు వచ్చినటువంటి అఖిల్ తేజ అని పిలవగానే అన్న ఇచ్చేసే అన్న అనుకుంటా ముందుకు వెళ్ళిండు. ముందుగానే నాకు బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చేస్తున్నారని ఫిక్స్ అయిపోయిండు ఆయన అనుకొని ముందుకు వెళ్ళిండు. అలాంటి తేజ మరి ఇదంతా గౌతమ్ ఆలోచించుకొని క్లియర్ కట్గా ఆ రోజే తేజ 2 టాస్కులు అవకాశం, 2 టాస్కుల్లోనూ సరిగ్గా పర్ఫామ్ చేయలేదు.
తేజ అని పిలవగానే నాకే అనుకుని బ్లాక్ బ్యాడ్జ్ అనుకుని తను ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ కారణాలన్నీ కూడా ఆలోచించి ప్రేరణని కనుక చూసినట్లయితే Prerana కొంత నిన్ననే కదా, నిన్న జరిగిన టాస్కుల్లో Prerana మ్యాక్సిమం ట్రై చేసింది. ఆల్మోస్ట్ చిన్న పొరపాట్లు చేసుకోవడం వల్ల Prerana లాస్ అయింది నిన్న. లేదంటే Prerana అనే రెండు టాస్కులో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉండే. కానీ ఎనీవే ఫైనల్గా అయితే Prerana నిన్న కూడా గెలవలేదు, కాకపోతే సెకండ్ ప్లేస్ అట్లా నిలిచింది. కాబట్టి ప్రేరణకి కాకుండా తేజాకి కాకుండా ప్రేరణకి ఇవ్వడానికి ఇదొక కారణంగా చూడొచ్చు. ప్లస్ ఒకవేళ తేజాకి మొన్న ఇచ్చింది కూడా గౌతమ్ వీళ్ళే కదా, గౌతమ్ rohini వీళ్ళే తేజని ఎంచుకున్నారు. ఈ రోజు కూడా మళ్ళీ తేజాని తీసుకుంటే మళ్ళీ గ్రూప్ గేమ్ అంటారేమో, మేబీ గ్రూప్ గేమ్ అనేది ఇంకా లేదు నాకు తెలిసి. మొన్న నాకు సారు సండే రోజు క్లియర్గా చెప్పారు, ఈ సీజన్ స్టార్ట్ అవ్వడమే క్లాన్స్ క్లాన్స్గా స్టార్ట్ అయింది. కాబట్టి వాళ్ళు గ్రూపుగా ఆడుకొని ఇంకా ఎలాగైనా వాళ్ళు గ్రూపుగా ఆడని క్లాన్గా ఆడని ఎలాగైనా ఆడని, లేదా ఫస్ట్ వచ్చినటువంటి రాయల్ ఓజీ క్లాన్గా ఆడుకొని ఎట్లయినా ఆడుకొని ఎవరైనా ఆడుకొని మీరు కరెక్ట్గా ఉన్నారా లేదా అనేది చూసేది మొత్తం బయట ఆడియన్స్. వాళ్ళు ఓట్లేస్తేనే bigg boss హౌస్లో ఉంటారు, లేదు వాళ్ళకి నచ్చితే ఉంచుతారు, నచ్చలేదు బయటికి పంపించేస్తారు. ఇక్కడ నామినేషన్కి వెళ్ళాంరా అనేది పాయింట్ కాదు, నామినేషన్ ఎవరు వేశారు అనేది కూడా పాయింట్ కాదు. కాకపోతే ఏ పాయింట్తో వేశాడు ఏదనేది చూస్తారు తప్పితే వీళ్ళు గ్రూప్గా ఆడేస్తున్నారా టీమ్గా ఆడేస్తున్నారా ఇదంతా పక్కన పెట్టేస్తే ఈ అంతా చూసేది బయట ఆడియన్స్. వాళ్ళు ఏది మంచిగా అనిపిస్తే వాళ్ళు వాళ్ళకే ఓట్లేస్తారు, వాళ్ళే గెలుపొందుతారు. కాబట్టి గ్రూప్స్ అది ఇది అట్లాంటిది అంటే ఉండొద్దు అది ఇది అనడానికి మీరెవరు, అలాంటిది ఏం లేదు, అది వాళ్ళ ఇష్టం అని అయితే నాకు సార్ క్లియర్గా చెప్పాడు. కాబట్టి గౌతమ్ ఆ పరంగా కూడా కొంత ఆలోచించవచ్చు అనుకొని కూడా ఫైనల్గా చూసినట్లయితే మేబీ ఈ టాస్క్లు తేజ సరిగ్గా పర్ఫామ్ చేయలేదు, Prerana మంచిగా చేసింది కాబట్టి ఆ Prerana డిజర్వ్డ్ అనుకొని ఉండొచ్చు. అందులో కూడా ముందుగా చెప్పేది nikhil గౌతమ్ కృష్ణ ఇద్దరు డిస్కషన్లో ముందుగా చెప్పేది గౌతమే చెప్తాడు. గౌతమ్ నీ ఎవరు అంటే గౌతమ్ చెప్పేది నేను ప్రేరణకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నా, మిగతా ఇద్దరిలో నీ ఇష్టం nikhil అన్నప్పుడు ఇక nikhil ఆటోమేటిక్గా నేను పృథ్వీకి ఇస్తానైతే చెప్పడం జరిగింది. ఆ రకంగా ఫస్ట్ రెండు ఆప్షన్లు ఇచ్చింది గౌతమ్, నేను ప్రేరణకి ఇస్తున్నా అని ఫస్ట్ చెప్తాడు. మిగతా ఇద్దరిలో నీ ఇష్టం ఎవరికైనా ఇవ్వని చెప్తాడు గౌతమ్ క్లియర్గా, లైవ్లో మనం చూసాం కాబట్టి చెప్తున్నాం. అప్పుడు nikhil తీసుకునే నిర్ణయం నేను పృథ్వీకి ఇస్తాను అని చెప్పుకుంటూ ఆ రకంగా అదైతే క్లియర్ అయిపోయింది. ఇది ఇప్పటివరకు లైవ్లో విష్ణుప్రియ అయితే చెలరేగిపోతుంది బీభత్సంగా. ఇది విష్ణుప్రియ సైలెంట్ కూర్చోకుండా ఓన్లీ పృథ్వీతోనే ఉండకుండా హౌస్ మేట్స్ అందరితో కలుస్తూ మంచిగా ఇట్లా యాంకరింగ్ ఏదో తన వల్ల ఏదైతుంది అది చేస్తూ ముందుకు వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది, చాలా మంచిగా అనిపించింది నాకు తెలిసి. విష్ణుప్రియ ఫ్యాన్స్ వాళ్ళైతే ఇవాళ పండగే అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మేము ముందుకు వస్తా. Thank you friends.